వెంకటప్ప ఎస్టీ కమిషన్ సభ్యులుగా నిన్నటి దినమున జీవో రావడం జరిగింది. ముఖ్యంగా 2 దశాబ్దాలు పైగా నేను తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం నుంచి పనిచేయడం జరిగింది. అదేవిధంగా టీఎన్ఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులుగాను, 2 పర్యాయాలు జిల్లా అధ్యక్షులుగాను, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి 10 సంవత్సరాలుగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. నిన్నటి దినం నుంచి నాకు ఈ పదవి రావడం జరిగింది. అదేవిధంగా నేను ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా నా పైన ఎన్నో కేసులు, అప్పుడు ప్రతిపక్షంలో 24 కేసులు ఉండడం జరిగింది. అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ 307 కేసు 2 కేసులు ఉండడం జరిగింది. అదేవిధంగా యువగళం రథసారథి నారా లోకేష్ గారు చేసిన పాదయాత్రలో మొదటి నుంచి లాస్ట్ వరకు ఆయన వెంట నడవడం జరిగింది. అదేవిధంగా నేను తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం చేసినా తూచే తప్పకుండా పనిచేయడం జరిగింది. నేను టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నా అధ్యక్షతన 3 పర్యాయాలు నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా 2012 నారా లోకేష్ గారు జిల్లాకు వస్తే ఫస్ట్ కదిర్లో ఆయన ఆధ్వర్యంలో విద్యార్థులతో కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా నాకి ఈ ఎస్టీ కమిషన్ సభ్యులు రావడానికి ముఖ్యమైన నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువగళం రథసారథి మాకు ఆరాధ్య ద్వయం నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసు. కూటమి ప్రభుత్వానికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నాకు గిరిజనుల కోసం అన్ని విధాలుగా పనిచేస్తాను. గిరిజనులకు ఏ సమస్య వచ్చినా ముందుండి ప్రభుత్వానికి తెలియజేసి ఆ పరిష్కారం పరిష్కరించే విధంగా ముందుకు పోతానని నాకు ఈ అవకాశం వచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా అనంతపురం జిల్లా నుంచి నేను గుత్తి మండలం ఎర్రగూడి విలేజ్ నుంచి, ఎర్రగూడి విలేజ్లో నా గ్రామం కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి మంచి పేరు ప్రతిష్ట తెచ్చే విధంగా పనిచేస్తానని, ఈ ఆదివాసీ కులస్తులకు ఏ సమస్య వచ్చినా నేను ముందు ఉండి ప్రభుత్వానికి తెలియజేసి సమస్యను పరిష్కరించే విధంగా నేను పనిచేస్తాను. నాకు అతి చిన్న వయసులో ఈ ఎస్టీ కమిషన్ సభ్యులుగా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. నేను ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి నేను ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పేరు తెచ్చే విధంగా పనిచేస్తాను. అదేవిధంగా గిరిజనుల కోసం ఏ సమస్య వచ్చినా ముందుండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా నేను పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
ఈరోజు మా సోదరుడు గిరిజన ముద్దుబిడ్డ వెంకటప్ప గారికి అత్యున్నతమైన పదవి ఎస్టీ కమిషన్ మెంబరు. అలాంటి పదవి సామాన్యులకు రాదు. తెలుగుదేశం పార్టీలో పార్టీకి కష్టపడితే కష్టకాలంలో ఎవరైతే పనిచేశారో వాళ్ళకి ఇలాంటి ఉన్నత పదవులు వస్తాయని ఉదాహరణకు మన వెంకటప్ప గారే తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది ఉన్నతమైన బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, ఎన్నో కేసులు మోపించుకున్న వాళ్ళు, నిత్యం పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని గుర్తించి ఇలాంటి పదవులు ఇస్తుంది. తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి దశల వారీగా పదవులు వస్తున్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున, మా కూటమి ప్రభుత్వం తరఫున నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నిత్యం అనంతపూర్లో ఉంటూ మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న గారికి, మా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి ప్రతి కార్యక్రమం పాల్గొని వాళ్ళందరూ కూడాను మన పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు అందరూ కూడాను ఈయన పేరు ప్రతిపాదించి ఈయనకు కష్టపడినాడని చెప్పి తెలియజేశారు. ఇదివరలో వేరే జరిగింది, అది కాదని ఇతనికి మరీ నియామకం చేయడం దాంట్లో ఎంతో ఆ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే ముఖ్యంగా ఎంఎస్ రాజన్న గారి పాత్ర ఎంతో ఉందని తెలియజేస్తాను. వారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ సెలవు.